శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మశ్రీ ముదిగొండ శంకరశర్మ గారు వారు పరమపదించారన్న వార్త బాధ కలిగించిన వారు పూర్ణ జీవనులు, సిద్ధపురుషులు కనుక బ్రహ్మైక్యం చెందారనే మాటే సరైనటువంటి మాట. ముదిగొండ శంకరశర్మ గారంటే మాకు పితృతుల్యులు. నాపై అంత వాత్సల్యం వారికి ఉన్నది. కొన్ని దశాబ్దాల అనుబంధం మాది. వారు కుటుంబ సభ్యుడిగానే నన్ను ఆదరించారు, ఒక పుత్రుని వల్లనే ఆదరించారు. పైగా ఆయన మూర్తీభవించినటువంటి సనాతన ధర్మం, శిష్టాచార సంపన్నులు, విశేషించి బ్రహ్మ విద్యాలంకారులైనటువంటి ముదిగొండ వెంకటరామ శర్మ గారి యొక్క పుత్రులై వారి విద్యకు కూడా వారసులయ్యారు. అదేవిధంగా శృంగేరి గురు పరంపరకి, గురుపీఠానికి అంకితమైనటువంటి శిష్యత్వం వారి వద్ద ఉన్నది. అదేవిధంగా ఎన్నో వేదాంత గ్రంథాలని ఆయన అధ్యయనం చేయడమే కాకుండా అధ్యాపనం చేసి ఎందరో బ్రహ్మ విద్యలో శిష్యుల్ని తీర్చిదిద్దారు వారు. వారిని తలుచుకున్నప్పుడు నాకు ఎప్పుడు గుర్తొచ్చే మాట బ్రహ్మవిద్వరులు అని. ఇదే మేము ఋషిపీఠ కార్యక్రమాలు ఏమైనా చేసినప్పుడు వారిని పిలిచేటప్పుడు ఈ శబ్దమే వాడేవాళ్ళం. ఆ బ్రహ్మవిద్వర అనే శబ్దానికి వారు తగినటువంటి వారు. అటు అద్వైత విద్యను అంతటినీ కూడా ఆకళింపు చేసుకునడమే కాకుండా స్పష్టంగా బోధించగలిగిన సామర్థ్యం వారికి ఉన్నది. ఎందుకంటే అది అనుభవంగా పొందినటువంటి వారు కనుక. అద్వైత విద్యపై ప్రామాణికమైనటువంటి పరిజ్ఞానం కలిగిన వీరు వేదాంత పంచదశని అద్భుతంగా శిష్యులకు బోధించారు. అది వేదాంత పంచదశి ఆచార్యులు కూడా నేను భావిస్తూ ఉంటాను. అటువైపు ధర్మశాస్త్ర విషయంలో, రెండవది వేదాంత విషయంలో వారు ప్రామాణికమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వారు. ఎటువంటి సందేహం కలిగినా వారిని నేను ప్రశ్నించేవాడిని. అప్పుడు వారు ఎంతో ఓపికగా, ప్రేమగా సమాధానం చెప్పేవారు. నా జీవితంలో భాగ్యం వారి వాత్సల్యానికి నోచుకోవడం. అటువంటి మహావ్యక్తిత్వం అంతరించింది అనగానే ఒక్కసారి అశనిపాతం లాంటి బాధ కలిగినప్పటికీ కూడా వారు సిద్ధి పొందారని మాకు తెలుసు కనుక ఇప్పుడు వారు బ్రహ్మముతో ఐక్యమయ్యారు. వారి స్మరణ మనల్ని పవిత్రం చేస్తుంది. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి యతీశ్వరులు ఆయన. సన్యాసకృచ్ఛమశాంతం అన్నప్పుడు సన్యాసం అనేది ఒక ఆశ్రమం స్వీకరిస్తేనే వచ్చే విశేషమేం కాదు. అది మనస్సులోనే బ్రహ్మజ్ఞానం కలిగి బ్రహ్మమునందే నిష్ఠితులైన వారు గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ వాళ్ళు సన్యాసులతో సమానం. అటువంటి బ్రహ్మ విద్యా తత్వవేత్తలు వారు. అటువంటి వారి యొక్క ఆదరణ ఆప్యాయత మేము మరువలేం. వారి స్మృతికి శ్రద్ధాంజలి ఘటిస్తూ స్వస్తి.